మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డితో కలిసి పర్యటించారు. స్థానిక సాయిబాబా దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గ్రామంలో నూతనంగా నిర్మించిన సొసైటీ భవనాన్ని ప్రారంభించారు. గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ విముక్తి కోసం చాకలి ఐలమ్మ చేసిన పోరాట స్ఫూర్తిని కొనియాడారు. ఐలమ్మ పోరాట స్ఫూర్తిని యువత ఆదర్శంగా తీసుకుని ఆమె అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. నర్సాపూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, పార్టీలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధి కృషి చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి, సర్పంచ్ మధుసూదన్ రెడ్డి, ఎంపీటీసీ కృష్ణారెడ్డి, ఎంపీపీ, జెడ్పీటీసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి అదేవిధంగా మీరు అడిగినటువంటి కొన్ని సమస్యలు మీరు అంతకుముందు నరసింహులు గారు కూడా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు పెద్దలు కూడా మాట్లాడడం చెప్తా ఉన్నారు. 50 సంవత్సరాలకు పెన్షన్ అందరికి ఇచ్చినట్టుగా, అదేవిధంగా కుల వృత్తులకు సంబంధించి, అదేవిధంగా ఇన్సూరెన్స్ స్కీమ్ అడుగుతా ఉన్నారు. మాసాపేటకి సంబంధించి మరి మనం దోబిఘాట్ కావాలని చెప్పేసి కూడా అడగడం జరుగుతుంది. వాటన్నిటి కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. మరి అదేవిధంగా మనకి గత ప్రభుత్వంలో మన కేసీఆర్ గారి నాయకత్వంలో మన కరెంటు కూడా మీరు అన్నట్టుగా ఇప్పుడు లాండ్రీ మేము తెల్ల షర్ట్ వేసుకుంటున్నాం అని చెప్పారు. లాండ్రీలకు కూడా దాంతో పాటు మన దోబీ ఘాట్ని కూడా ఉచితంగా కరెంటు సరఫరా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దోబీ ఘాట్లు ఇంకా కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మీరు అన్నట్టుగా చాకలి ఐలమ్మ చరిత్రను తెలిసే విధంగా పాఠ్య పుస్తకాల్లో కూడా లిఖించడం, 2022 నుంచి కూడా చాకలి ఐలమ్మ యొక్క జన్మదినాన్ని మరి ప్రభుత్వ పరంగా నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా కొనసాగాలని, అదేవిధంగా వారు ఆశించినటువంటి ఏదైతే ఆశయాలు ఉన్నాయో అవన్నీ నెరవేరే విధంగా ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ముందుకు వెళ్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా మాసాయిపేట గ్రామ మండల అభివృద్ధి కోసం నిరంతరంగా కృషి చేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. పార్టీలకు అతీతంగా అందరం కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం, ఎందుకంటే ఎన్నికల సమయంలో మనం పార్టీలు చూస్తాం, తర్వాత ప్రతి ఒక్కరు కూడా మనం సేవకులుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాల అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం. మళ్ళీ మళ్ళీ గ్రామాలకు వస్తాం, మన సమస్యలు తెలుసుకుందాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి అవకాశాలు వచ్చే విధంగా చూస్తాం. ఎంతకుముందు మన పెద్దలు మదన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన నియోజకవర్గానికి ఎస్డిఎఫ్ కింద కానీ, ఆర్ఎల్పీలో కానీ, పిఆర్లో కానీ, మన మున్సిపాలిటీ కానీ దాదాపు 250 కోట్ల రూపాయల.